ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో ఏలేలో ఏలో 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 ఏలో. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా సొంతింటి కలలే.
రైతు సోదరులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చామన్న విషయం మనందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడుతున్న రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ఉద్యమం ఊవెత్తున లేచి చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైతంటే ఏమనే భయభ్రాంతులను సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన ప్రతి రైతుకు, ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరూ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తాం. మద్దతు ధర పెంచాలి, రైతుకి ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇవ్వాలి అని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెడుతుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుడే భయపడి ఇక్కడ బయట ఫ్లెక్సీ వేసి చెప్పారు, గత ప్రభుత్వం కంటే మేము చాలా రేట్లు పెంచామని. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతిదీ మీది పేపర్లో ఉంటాయి, ఫ్లెక్సీల్లో ఉంటాయి, వాస్తవంగా ప్రజలకు అందేది ఏముండదన్న విషయము వచ్చిన ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రతి రైతు కూడా కనీసం ఈ రోజు మద్దతు ధర లేక పోయిన సంవత్సరం మిరప పండించిన మిగిలిన పంటల్లో పంట నష్టపోయి ధరలు లేక ఇబ్బందులు పడుతుంటే ప్రతి రైతు ఎప్పుడు ఇన్సూరెన్స్ కట్టుకుంటాడో ఒక్కసారి ఆలోచన చేసే పరిస్థితి మీకు లేదా అని సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతిదీ మీది పేపర్లో ఉంటాయి, ఫ్లెక్సీల్లో ఉంటాయి, వాస్తవంగా ప్రజలకు అందేది ఏముండదన్న విషయము వచ్చిన ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం ప్రజలను మభ్యపెడుతూ ప్రజల్ని లేని ఆశలు కల్పిస్తూ గతంలో ఎలా అవకాశంగా నువ్వు ప్రభుత్వంకి వచ్చావో, పవర్లోకి వచ్చావో, ఈ రోజు ఆంధ్ర ప్రజానీకమంతా చింతతో శోధిస్తూ బాధపడుతున్న విషయం మనం అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతమంది ఉంటే అంత 15 అన్నావు. అమ్మా, నీకు 18 ఏళ్ళు ఉంటే నీకు 15, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పావు. రైతాంగానికి 20,000 అని చెప్పావు. కనీసం రైతులకి ఇన్సూరెన్స్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రైతుకు ఏ ఒక్క ఎకరా విడకుండా ఈ క్రాప్ లో ఇన్సూరెన్స్ మొత్తం ప్రభుత్వమే భరిస్తే, అయ్యా మీరేం చేస్తున్నారు? ఈ రోజు రైతే కట్టుకోవాలి, ఎవరికి అవసరమైతే వాళ్ళు కట్టుకోవాలని చెప్పి మీరు స్వయాన అసెంబ్లీలో చెప్పడం ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు కూడా కనీసం ఈ రోజు మద్దతు ధర లేక పోయిన సంవత్సరం మిరప పండించిన మిగిలిన పంటల్లో పంట నష్టపోయి ధరలు లేక ఇబ్బందులు పడుతుంటే ప్రతి రైతు ఎప్పుడు ఇన్సూరెన్స్ కట్టుకుంటాడో ఒక్కసారి ఆలోచన చేసే పరిస్థితి మీకు లేదా అని సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.